Hi friends, welcome to my channel. My lovely family members అందరు సపోర్ట్ అనేది నాకు ఉన్నందువల్ల 2000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు ఫ్రెండ్స్. అలాగే టైమింగ్ కూడా వస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. మన యూట్యూబర్స్ అందరము కష్టపడేది టైమింగ్స్ వస్తేనే కదా హ్యాపీ అనిపిస్తుంది. ఇక ఇదైతే కపిలేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చున్నాము. ఈ కపిల్ తీర్థంలో ఈ చెట్టు అయితే చూడండి, విశేషంగా ఇది ఏం చెట్టు అనేది చూసారా? ఈ చెట్టుకి పూచే పువ్వులు అయితే ఇలా అయితే చూడండి, ఓ దగ్గరగా వీడియో తీశారు కనబడాలి అనేసి. ఒక్క నాగపడిగా అనేది ఈ పుష్పం అనేది ఉంటుంది. ఓం నమ శివాయ. ఇక మన కార్తీక పురాణంలోకి అయితే ఈ వీడియో చూస్తూ స్వామివారి దర్శన భాగ్యంతో కార్తీక పురాణం అనేది పుణ్య ఫలం మన అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆజామీలుని పూర్వజన్మ వృత్తాంతము ఏమనగా, జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ ఆజామీలుడు ఎవరు? వాని పూర్వజన్మము ఎటువంటిది? పూర్వజన్మమున ఎట్టి పాపములు చేసి ఉండెను? ఇప్పటి విష్ణుదూతవులు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత ఏమి చెప్పెను? వివరించవలసినదిగా ప్రార్థించినారు. అంతా ఆ మునిశ్రేష్ఠులు జనక మహారాజును చూసి ఇట్లు పలికెను. జనక మహారాజా, ఆజామీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత యమకింకరులు తమ ప్రభు అయిన యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారము ఆజామీలుని తీసుకువచ్చుటకు వెళ్ళాము. అక్కడకు విష్ణుదూతలు కూడా వచ్చి ఉన్నారు. మాతో వాదించి ఆజామీలుని పుష్పక విమానము ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని వెళ్ళిరి. మేము చేసినది ఏమీ లేక చాలా విచారించి ఆలోచించి వచ్చినాము అని భయపడుతూ యమధర్మరాజుకి విన్నవించుకొంటిరి. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి యుండలేదే! దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చు అని యముడు తన దివ్య దృష్టితో ఆలోచించి ఆజామీలుని పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని, ఓహో, అదియా సంగతి! తన అపమృత్యు సమయమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసియుండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయిరి. తెలిసి గాని తెలియక గాని మృత్యు సమయమున హరినామస్మరణ చేసినచో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక ఆజామీలునకు వైకుంఠ ప్రాప్తి కలిగినది కదా అని అనుకొనెను యమధర్మరాజు. ఆజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడుగా నుండెను.
అతను తన అపూర్వమైన అందము చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్ఠుడై వ్యభిచారియై శివారాధన చేయక శివాలయము యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములను పెట్టక దుష్ట సహవాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండేవాడు. ఇతనికొక బీద బ్రాహ్మణి స్త్రీతో రహస్య సంబంధము ఉండేది. ఆమె కూడా అందమైనది అగుట వలన ఆమె భర్త చూసియు చూడనట్లుగా నుండి భిక్షాటనకై ఊరు ఊర తిరుగుచూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలమును గడుపుచుండేటివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటలో బియ్యము, కూరగాయలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి ఎక్కువగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యను అడిగెను. అందుకామె చీదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు కడుక్కొనుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తి అయినను చూడక విటునిపై మనస్సు కలదై ఉన్నది. మగని తూలనాడుట వలన భర్తకు కోపము వచ్చి మూలనున్న కర్రతో బాధివేసెను. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండు దెబ్బలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేసినది. అతడు చేయునది ఏమియు లేక భార్యపై విసుక్కొనుచుండుట వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్ళిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయెను కదా అని సంతోషించి ఆమె అందచందాలతో చక్కగా ముస్తాబు చేసుకొని వీధి అరుగు పైన కూర్చొని ఉండగా ఒక ఆ వీధిన చాకలివారు ఆ దారిని పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవు ఈ రాత్రికి రాసక్రీడలను కొనసాగించుదువు అని అడగగా అంత ఆ చాకలి ఒక నమస్కారము చేసి, తల్లీ, నీవు బ్రాహ్మణ పడతివి, నేను చాకలి కులస్థుడను. చాకలి కులస్థుడైనను చాకలి వాడని మీరీ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనిట్టి పాపములు పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమును చూసి లోలోపల నవ్వుకొని మురిసిపోయినది. అచ్చట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకు వెళ్ళినది. తన కామవాంఛ తీర్చుకోవాలని పరిపరి విధముల బ్రతిమిలారి ఆ విప్రుని మనసు మార్చినది. రాత్రంతయు అతనితో గడిపి ఉండగా ఇంటికి వచ్చి, అయ్యో, నేను ఇంతటి పాపము పని చేసినానా? అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి నిర్దాక్షిణ్యముగా కామవాంఛనకు లోనై మహా అపరాధము చేసితిని అని పశ్చాత్తాపం అనేది ఆమె పడింది. ఒక కూలివానిని పిలిపించి కొంత ధనమిచ్చి అతని భర్తను ఆమె వెతకమని ఆదేశించెను. కొన్ని దినములు జరిగిన తరువాత భర్త ఇంటికి రాగా పాదముల పైన పడి తన తప్పులు క్షమించమని వేడుకొని పరిపరి విధములుగా ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడిక నడిచింది. భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చకులు ఆయన కూడా వ్యాధి సంక్రమించి ఆ విప్రుడు కూడా దినదినముకు క్షీణించుచు మరణించెను. అతడు రౌరవ్యాధి నరక కూపస్థుడై నానా బాధలు పొంది మరలా జన్మన ఎత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతార్చన చేసి ఉండుట వలన నేడు జన్మమున పాపములు నశించుట చేత ఆజామీలుడై మళ్ళీ జన్మ అనేది ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుడను భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనల అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినది అని జ్యోతిష్యుడు చెప్పెను. మాలవాళ్ళు శిశువును తీసుకుని పోయి అడవియందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికని ఆ అజామీలుని ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతము ఏమియే అనగా, నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దానధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావము విని వలన నేడు ఎటువంటి వారైనను మోక్షము పొందగలరు. కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనను మోక్షము పొందగలరు. కాన కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహ పర సుఖములు పొందగలరు. ఆజామీలుని పూర్వజన్మ వృత్తాంతము ఏమిటి అనేది వశిష్ఠుల మహాముని వలన తెలుసుకున్నాము కదా. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దామండి. మందరుడు పురాణ మహిమ ఏమిటి అనేది తెలుసుకుందాం. ఓం నమః శివాయ.